హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం ఫిష్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చిక్కటి గ్రేవీతో అలాగే ఎప్పుడు చేసినా చాలా రుచిగా ఉండేలా చేపల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు చూపిస్తానండి. ముందుగా మనం 2 kg fish తీసుకున్నాము. ఈ ఫిష్ని శుభ్రంగా నీచు వాసన లేకుండా క్లీన్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు కాస్త ఎక్కువైనా నానబెట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదు, మనం రసంలోకి ఇట్లా యూజ్ చేసుకుంటాం కాబట్టి. దీనికోసం నేను ధనియా పౌడర్ చేసుకుంటున్నాను. ఈ ధనియా పౌడర్లో చెక్క లవంగా వేసి మిక్సీ పట్టేస్తాను. ఇది ఇంట్లో కూడా ఉంటుంది, కాస్త ఎక్కువ పట్టుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరి ఒక హాఫ్ ముక్క కొబ్బరి తీసుకొని అందులో ఒక 3 స్పూన్స్ వరకు కారం వేసాను. మిక్సీ పట్టేయాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత ముందుగా కొబ్బరి పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టి గిన్నె పెట్టేసుకొని కాస్త వెడల్పాటి గిన్నె పెట్టుకోండి ఫిష్ కర్రీ కోసం. ఆయిల్ వేసి ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా ఆనియన్స్ వేసేసుకున్నాను. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫిష్ కర్రీ కోసం మాత్రం కాస్త వెడల్పాటి గిన్నెనే పెట్టుకోవాలి, ముక్క విరిగిపోకుండా ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది కాబట్టి మనం వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. నాకు 2 kg ఫిష్కి గిన్నె సరిపోతుంది కాబట్టి నేను తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇది ఈ కర్రీలో ఫిష్ కర్రీలో కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి వేసుకుంటే కాస్త కన్సిస్టెన్సీ బాగుంటుంది, సో అందుకని నేను వేసుకుంటాను. ఇప్పుడు అలా ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేపల కూరలో కాస్త ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే నీచు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కొద్దిగా ఒక పావు స్పూన్ మెంతులు ఇలా కొద్దిగా పౌడర్ చేసుకున్నాను. ఈ మెంతులు పౌడర్ వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, కొబ్బరి ఆనియన్ పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసేసుకొని ఈ మసాలా అంతా మగ్గడం కోసం కొద్దిగా సేపు మొత్తం కలిపి మూత పెట్టేసుకోవాలి. ఈ మధ్యలో ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే మసాలా మగ్గి మనకి ఆయిల్ రిలీజ్ అవుతుంది సైడ్స్.
ఇది అడుగంటిపోకుండా మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, చింతపండు రసం వేసేసుకోవాలి. చింతపండు రసం కాస్త చూసుకొని వేసుకోవాలి. మనం కర్రీ కన్సిస్టెన్సీ చూసుకొని కన్సిస్టెన్సీకి సరిపడా చింతపండు రసం వేసుకోవాలి. ఎందుకంటే మనం మరీ వాటర్లా ఉన్న నచ్చదు కాబట్టి కర్రీ కన్సిస్టెన్సీ దగ్గరగా ఉన్నప్పుడు మనకు ఆ పులుపు సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఒకేసారి చింతపండు రసం ఎక్కువ వేసేసుకోకండి. కావాలంటే సరిపోకపోతే మనం తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా చింతపండు రసం తక్కువే వేసుకొని ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి. కూరలో మెయిన్ చింతపండు రసమే సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు కానీ ఏమైనా సరిపోకపోతే కాస్త వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే ఇలా సైడ్స్ ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫిష్ ముక్కలు వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా సైడ్కి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మనకు పులుసు బాగా మరిగినట్టు. ఇప్పుడు ఫిష్ వేసేసుకొని మనం గరిటె పెట్టి తిప్పకూడదు, ఒకసారి గిన్నెని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలంతే. ఇప్పుడు ఫిష్ కర్రీ మంచిగా కుక్ అయిన తర్వాత ఇలా పైకి ఆయిల్ రిలీజ్ అవుతుంది. కాసేపు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా చివరగా కొత్తిమీర వేసేసి ఒక 10 నిమిషాలు తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే చేపల కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే